Cinema చాలా వేగంగా మారిపోతోంది. సినిమాల్లో ట్రెండ్ మారిపోతోంది. సరికొత్త ట్రెండ్ కి రష్మిక, పూజ, సమంత, కీర్తి సురేష్ వంటి కథానాయకులు రెడీ అవుతున్నారు. హీరోయిన్ అంటే హీరోతో డ్యూయట్ పాడుకోవడం మాత్రమే కాదు, సినిమాని నడిపించడం కూడా అని అంటున్నారు నయా హీరోయిన్లు. సినిమాని తమ భుజాలపై మోయగలమని నిరూపిస్తున్నారు. ఇక హీరోతో పని లేదంటున్నారు. లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు శ్రీకారం చుడుతున్నారు. నిజానికి ఈ మహిళా ప్రాధాన్యత కలిగిన చిత్రాల ట్రెండ్ చాలా కాలంగానే నడుస్తోంది. కానీ హీరోయిన్ గా సీనియర్ అయ్యాక కమర్షియల్ సినిమాలు చేయలేని పరిస్థితుల్లో హీరోలకు ధీటుగా ఇమేజ్ ని పెంచుకున్నాక ఇలాంటి లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. కెరియర్ ముగింపు దశ వరకు కాదు, మధ్యలోనే చేస్తున్నారు. ఓవైపు కమర్షియల్ చిత్రాలు చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ movies చేస్తున్నారు, మెప్పిస్తున్నారు. కీర్తి సురేష్ ఎప్పుడో ఈ ట్రెండ్ ని ప్రారంభించింది. ఓవైపు లేడీ ఓరియంటెడ్ చిత్రాలు, మరోవైపు స్టార్ హీరోల సరసన నటిస్తూ కమర్షియల్ చిత్రాలు చేస్తోంది. ఇప్పటికే Mahanati, Penguin, Miss India, Good Luck Sakhi, Saani Kaayidham చిత్రాలు చేసింది. ఇప్పుడు రఘుతాత, రివాల్వర్ రీటా సినిమాలో నటిస్తోంది. తమిళంలోనూ నాలుగు సినిమాలు చేస్తుండగా అందులో మూడు లేడీ ఓరియంటెడ్ movies కావడం విశేషం. ఓ రకంగా ఈ విషయం కీర్తి సురేష్ స్పీడ్ మీద ఉందని చెప్పవచ్చు. ఈ చిత్రాలన్నీ ఈ ఏడాది రిలీజ్ కాబోతున్నాయి. ఓ రకంగా ఈ ఏడాది మొత్తం కీర్తి సురేష్ రచ్చ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చెప్పవచ్చు. ఈ జాబితాలో లేటెస్ట్ గా పూజా హెగ్డే కూడా చేరింది. ఇన్నాళ్ళు కమర్షియల్ చిత్రాలతో మెప్పించింది. లక్కీ లెగ్ నుంచి ఐరన్ లెగ్ గా అనే ట్యాగ్ ను ఫేస్ చేసింది. దీంతో ఇప్పుడు రూట్ మార్చింది. లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తోంది. తాజాగా ఈ భామ తమిళంలో మహిళా ప్రాధాన్యత కలిగిన సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కోబ్రా ఫేమ్ అజయ్ జ్ఞానముత్తు దర్శకత్వంలో ఓ మూవీ చేస్తోంది. ఇందులో ఆమె పాత్ర చాలా బోల్డ్ గా ఉండబోతుందని తెలుస్తోంది. ఇది త్వరలోనే ప్రారంభం కానున్నదని, ఈ ఏడాదిలోనే రిలీజ్ కానున్నదని తెలుస్తోంది. ఈ ఏడాది పూజాని లేడీ ఓరియంటెడ్ కథలో చూడబోతున్నామని చెప్పవచ్చు. దీంతో పాటు నేషనల్ క్రష్ రష్మిక మందన కూడా ఈ జాబితాలో చేరింది. ఆమె ఓవైపు పాన్ ఇండియా చిత్రాలతో దుమ్ము రేపుతోంది. అంతలోనే లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తోంది. రెయిన్బో అలాగే the girl friend అనే చిత్రాల్లో నటిస్తుంది. రెండు ప్రేమ కథ నేపథ్యంలో సాగే థ్రిల్లర్ movies. ఇందులోనూ రష్మికానే మెయిన్ లీడ్. రెయిన్బో చిత్రానికి శాంతను బన్ దర్శకుడు. The girl friend చిత్రానికి రాహుల్ రవీందర్ డైరెక్టర్. ఈ రెండు చిత్రీకరణలో ఉన్నాయి. ఈ ఏడాది థియేటర్లలో సందడి చేయబోతున్నాయి. సమంత ఇప్పటికే లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో రాణిస్తుంది. యశోద, యూటర్న్, శాకుంతలం వంటి సినిమాల్లో నటించింది. The family man టూతోనే మెప్పించింది. ఇప్పుడు సిటాడెల్ వెబ్ సిరీస్ లో నటించింది. ఇందులో వరుణ్ ధావన్ మెయిన్ లీడ్ చేస్తున్న డామినేటింగ్ అండ్ ఎలివేటింగ్ రోల్ సమంతాదే. ఓ రకంగా తనే వెబ్ సిరీస్ కి లీడ్. ఇలా ఈ ఏడాది సమంత కూడా మరోసారి లేడీ ఓరియంటెడ్ వెబ్ సిరీస్ తో మెప్పించబోతుందని చెప్పవచ్చు. ఇక వీళ్ళ టాలెంట్ కి, డెడికేషన్ కి హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.